హాయ్ అండి, welcome to my A V N kids channel. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నిన్న మా పిల్లలు చదివే సంస్కార్ ప్లే స్కూల్లో machilipatnamlo అందరి చేత హ్యాండ్ ప్రింటింగ్స్ వేయించారండి. కలర్స్తో చాలా బాగా చేపించారు. అందరి పిల్లల చేత చేపించారు. చాలా చక్కగా జరిగింది. మీరు కూడా మొత్తం చూడండి, ఆ ఫోటోలు నేను అప్లోడ్ చేశాను. చాలా బాగుందండి. మరిన్ని ఇటువంటి videos కోసం మా channel like, share, comment and subscribe చేసుకోండి. Don't forget. Tata, bye bye, see you.